Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వందేమాతరం అనేది కేవలం ఒక గీతం కాదని, బ్రిటిష్ సామ్రాజ్య వెన్నులో వణుకు పుట్టించి స్వాతంత్ర పోరాటంలో భారతీయులందరినీ ఏకం చేసిన ఒక విప్లవ అస్త్రమని బీజేపీ జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు అభివర్ణించారు. సోమవారం ఖమ్మం నగరం పాత బస్టాండ్ దగ్గర వందేమాతరం గీతం 150వ వార్షికోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నెల్లూరి కోటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థుల్లో, యువతలో దేశభక్తిని పెంపొందించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఆనాడు స్వాతంత్ర సమరయోధులు ఈ గీతాన్ని ఆలపిస్తూనే ఉరికంబాలను సైతం చిరునవ్వుతో ఎక్కారని గుర్తు చేశారు.
చేసుకున్న సందర్భంగా ఈరోజు ఖమ్మంలో వందేమాతరం యొక్క కన్వీనర్ నల్లగట్టు ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కో కన్వీనర్ బోయినపల్లి సురేష్ గారు, సురేంద్ర గారు ఈ యొక్క కార్యక్రమానికి కో కన్వీనర్గా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు గంట్యాల విద్యాసాగర్ గారికి, వక్కలంక సుబ్రహ్మణ్యం గారికి, వీరభద్ర ప్రసాద్ గారికి, ఇక్కడ పాల్గొన్నటువంటి జిల్లా పదాధికారులకి, మండల అధ్యక్షులకి, మోర్చా అధ్యక్షులకి, అందరికీ, ముఖ్యమైన నాయకులందరికీ కూడా, అలాగే ఈ యొక్క రిక్కా బజార్ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారికి మరియు ఉపాధ్యాయులకి, విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక పదం యావత్ భారతదేశాన్ని గడగడ లాడించినటువంటి గొప్ప పదం. ఆనాటి బ్రిటిష్ పాలకులని వెన్నులో వణుకు పుట్టించినటువంటి గొప్ప పదం వందేమాతరం. ఈ వందేమాతరం స్ఫూర్తితో ప్రతి ఒక్క భారతీయుడు ఇది నా నేల, ఇది నా భూమి, ఇది మా సొంతం, దీన్ని ఆక్రమించుకునే హక్కు ఏ పరాయి దేశస్థుడికి లేదు, మా యొక్క భూమి మీద, మా తల్లి మీద సర్వాధికారం మాదే, ఇతరుల పెత్తనం చెల్లదు అని ఉవ్వెత్తున ఉప్పొంగినటువంటి ఉద్యమం ఈ వందేమాతరం ఉద్యమం. ఈ పదంతో ప్రతి ఒక్కరు కూడా భారతదేశం నా మాతృభూమి, భారతదేశం కోసం ప్రాణం సైతం త్యాగం, తృణప్రాయంగా త్యాగం చేయడానికి సిద్ధమైనటువంటి ఆనాటి ఉద్యమకారులందరూ కూడా, స్వతంత్ర ఉద్యమంలో పోరాడిన ప్రతి ఒక్కరు కూడా మన తరపున ఘనమైన నివాళి సమర్పిస్తూ, ఈ యొక్క భావి భారత పౌరులు కూడా ఆనాడు వారు మన దేశం మీద పరాయి దేశస్తుల పెత్తనం ఉండొద్దు, మన దేశాన్ని మనమే సొంతంగా పరిపాలించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు భారతీయులకు ఉందని ఆనాడు బ్రిటిషులపై తిరగబడి దేశంకి స్వతంత్రం కోసం పోరాడిన త్యాగధనుల యొక్క ఆశయాలను మరింత ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క వందే మాత్రాన్ని ప్రతి పల్లె పల్లెకి, గడప గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఆ విధంగా మరింత ముందుకు పోవాలని మీ అందరినీ కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వందే వందే వందే.